హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు నేను ఎండుమిరపకాయలతో అల్లం పచ్చడి చేస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసం ముందుగా ఏమేమి తీసుకున్నానంటే ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినపప్పు, అల్లం, చింతపండు, బెల్లం, జీలకర్ర, కరివేపాకు తీసుకున్నానండి. అలానే ఇప్పుడు ఈ వీటన్నిటిని వేపుకోవాలి. వేయించుకోవడానికి కోసం ఒక బాండీ తీసుకొని ఆ బాండీలో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలను వేయించి పక్కన పెట్టుకున్నానండి. ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ అల్లం పచ్చడి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఏ టిఫిన్లో తిన్నా కానీ చాలా బాగుంటుందండి. తర్వాత అదే బాండీలోకి ధనియాలను కూడా వేసి వేపుకుంటున్నాను. ధనియాలు వేపుకున్న తర్వాత మినపప్పు కూడా వేసి వేపుకుంటున్నాను. అలానే జీలకర్ర కూడా వేసుకున్నాను. ఆ తర్వాత పచ్చిపప్పు కూడా వేసుకుంటున్నానండి. ఏవైతే పప్పులు ఉన్నాయి కదా, పప్పులు, జీలకర్ర అవన్నీ కలిపి వేపేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా వేసుకొని వేపేసుకుంటున్నాను. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత ఒక బాండి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు అదే బాండీలోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఉన్నాయి కదండి, అల్లం ముక్కలు కూడా వేసుకొని వేపుకోవాలి. అల్లంలో ఉన్న పచ్చి వాసన అంతా పోయేంత వరకు వేపుకోవాలండి. అలానే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఒక నాలుగు వెల్లుల్లిపాయలు అండి, అంటే రెబ్బలు, ఆ వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలానే చింతపండు కూడా వేసుకొని వేపుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని వేపిన ఏవైతే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో అవన్నీ చల్లారి పెట్టుకోవాలండి బాగాను. ఇలా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ వేయించిన ఏవైతే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో అవన్నీ మిక్సీ జార్లోకి వేసేసుకొని ఒక తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత బెల్లం కూడా వేసుకోవాలండి. తగినంత బెల్లం వేసుకోవాలి. బెల్లం తినము అంటే కనుక అవాయిడ్ చేసేసుకోవచ్చు. బెల్లం వేసుకొని చట్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. అంతే అండి, అల్లం పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. ఎండుమిరపకాయలతో చాలా టేస్టీగా ఉంటుంది. ఏ టిఫిన్స్లోకైనా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, ఊతప్పం, పునుగులు, ఏ ఏ టిఫిన్లో అయినా చాలా టేస్టీగా ఉంటుంది ఈ అల్లం పచ్చడి అనేది. ఇది కనీసం వన్ వీక్ అయినా నిల్వ ఉంటుందండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank.